నల్గొండలో ఉన్న మహాత్మాగాంధీ యూనివర్సిటీలో నిన్న మన కరపత్రాల కలకలం మొదలైంది. అక్కడ ఏదో ఉద్యోగ నియామకాలలో అక్రమాలు జరిగినాయని, తప్పుడు సర్టిఫికెట్తో అక్కడ ఉద్యోగుల నియామకం జరిగిందని గత వీసీ ఉన్నప్పుడు జరుగుతూ ఉన్నది లొల్లి. ఇప్పుడు కొత్త వీసీ, కొత్త రిజిస్ట్రార్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు దాదాపు 35 మంది ఏమో లెక్చరర్స్ వీళ్ళు కాంట్రాక్ట్ బేసిక్లో రిక్రూట్ అయ్యినారు, వాళ్ళు తప్పుడు సర్టిఫికెట్లు పెట్టిండ్రు అనేది చాలా రోజులుగా ఆరోపణలు వస్తున్నాయి. ఈ టైంలో మళ్ళీ అది ఆ ఇష్యూ తెర మీదకి వచ్చింది. కొంతమంది రాడికల్స్ పేరుతోటి, రాడికల్స్ విద్యార్థి సంఘమా ఏదో రాడికల్స్ పేరుతోటి మొత్తం మీద ఒక కరపత్రం వేసింది. ఇది కలకలం సృష్టిస్తుంది. ఎందుకంటే అక్కడ విద్యార్థి సంఘాలు సిన్సియర్గా ఏమన్నా అటువంటి కరపత్రాలు వేస్తే బాజాప్తుగా వాళ్ళ పేరు పెట్టి వేసుకోవచ్చు, ఫలానా విద్యార్థి సంఘం అని. అదేమీ లేకుండా అసలు అక్కడ ఉనికిలో లేనటువంటి ఓ సంఘం అప్పటికప్పుడు పేరు పెట్టి రాడికల్స్ పేరుతోటి చేయడం అనేది కొంత అనుమానాస్పదంగా అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఆ కరపత్రంలో ఈ ఉద్యోగుల అవినీతి, తప్పుడు సర్టిఫికెట్లు పెట్టిరని ప్రస్తావిస్తూ ప్రాణహాని ఉంటుందని హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇది కొంత ఆలోచించదగ్గ విషయమే. ఎందుకంటే మామూలు విద్యార్థి సంఘాలు అయితే దాన్ని డిమాండ్ చేస్తారు, ధర్నాలు చేస్తారు, ఇంకో తిరిగా నిరసన వ్యక్తం చేస్తారు కలెక్టర్లకు లేకపోతే పై అధికారులకు. ఇంతకుముందు ఫిర్యాదు చేశారు, మళ్ళీ చేస్తారు. కానీ ప్రాణహాని ఉంది, ఇటువంటి హింసాత్మకమైనటువంటి ఆ మాటలు అందులో ఉండడం మాత్రం కొంత ఆందోళనకరంగానే అనిపిస్తున్నది. సో ఇప్పుడైతే మావోయిస్టుల జాడలేం కనబడతలేవు. కానీ ఏకాఏకిన ఒక యూనివర్సిటీలో ఇటువంటి మా పేరుతోటి కరపత్రాలు రావడం అనేది కొంత ఆందోళనకరంగానే అనిపిస్తున్నది. కొంతమంది విద్యార్థులు నాతోటి కూడా అన్నారు, ఇదేమిటి, ఇది ఎవరేసిండ్రు దీని మీద అని. సో ఇక్కడ నల్గొండ పోలీసులు కూడా దీని మీద దృష్టి పెట్టినట్టుగా తెలిసింది. ఎవరన్నా ఏదో ఒక పేరు పెట్టాలి కాబట్టి రాడికల్స్ అని పేరు పెట్టేసిండ్రా, లేకపోతే నిజంగానే అటువంటిది ఏమన్నా ఉందా అనేది తెలియదు. సో ఎందుకైనా మంచిది, ఆ యూనివర్సిటీలో ఇటువంటి వాతావరణం రావడం మాత్రం విద్యార్థులు ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు. ఉపాధ్యాయులు కానీ లేకపోతే తల్లిదండ్రులు కానీ కొంత ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు. సో ప్రశాంత వాతావరణంలో ఉన్న మహాత్మాగాంధీ యూనివర్సిటీలో ఇటువంటి అనారోగ్యకరమైనటువంటి కరపత్రాలు రావడం కొంత ఆందోళనకర విషయమే. సో అటువంటి అవినీతి అటువంటి ఏమన్నా ఉంటే దాన్ని ఫిర్యాదులు చేసే కోణము, విచారణ చేసే కోణము, దాన్ని ప్రొసీడ్ అయ్యే కోణం వేరే ఉంటుంది. కానీ ఇది మాత్రం కొంత ఆలోచించదగ్గ విషయమే. నల్గొండ పోలీసులు దాని మీద దృష్టి పెట్టి కొంత దాన్ని అసలు కరపత్రాలు వేసింది ఎవరు అనేది ఒక క్లారిటీ ఇస్తే విద్యార్థులలో కొంత ప్రశాంతత ఏర్పడే అవకాశం ఉంది.